అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 20వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. కోపంగా ఆ స్టాఫ్ దగ్గరికి వెళ్ళి what the hell are you talking అని కోపంగా అంటాడు దేవ్. సారీ సార్ అని ఒక అమ్మాయి భయపడుతూ ఉంటుంది. ఒక అతను సార్ అది అంశు మేడం నితీష్ సార్ కలిసి ఒకేసారి వాష్రూమ్ నుండి రావడం మేము చూసాం సార్. పైగా ఎప్పుడు టైం దొరికినా మేడం క్యాబిన్కు వెళ్తాడు. సో మేము అలా అనుకున్నాం, సారీ సార్ అని ఒక అమ్మాయి భయపడుతూ అంటుంది. ఒక అతను సార్ అది అంశు మేడం నితీష్ సార్ కలిసి ఒకేసారి వాష్రూమ్ నుంచి రావడం చూశాను సార్. పైగా ఎప్పుడు చూసినా టైం దొరికినా మేడం క్యాబిన్కే వెళ్తాడు. సో మేము అలా అనుకున్నాం, సారీ సార్ అని అతను అంటుంటే కోపంగా నితీష్ రాలేదని కార్ కీస్ తీసుకొని విల్లాకు పయనమవుతాడు దేవ్. కార్ కారిడార్లో ఆపి వెళ్ళిన అతనికి నితీష్ బైక్ కనిపిస్తుంది. డోర్ లాక్ చేసి ఉండడంతో నాక్ చేయకుండా తన దగ్గర ఉన్న స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తాడు దేవ్. పశువుల షర్ట్ లేకుండా ప్యాంట్ విప్పి అంశిక మీద పడుతున్నాడు నితీష్. అంశిక వాడితో పశువాంఛ ముందు ఓడిపోయి పోరాడి ఒంట్లో ఉన్న కాస్త శక్తి కూడా సన్నగిల్లుతోంది. డ్రెస్ పట్టుకొని లాగుతున్న అతని మొహం మీద గోర్లతో రక్కి పరిగెడుతోంది తలుపు దగ్గరికి అంశు. ఆమె వెళ్ళేటప్పుడు వెనక డ్రెస్ పట్టుకొని లాగుతాడు నితీష్. బ్యాక్ సైడ్ డ్రెస్ చిరిగిపోతుంది. నగ్నంగా కనిపిస్తున్న వీపుకి సైడ్ స్మైల్ ఇచ్చిన నితీష్ జింకపిల్లలా ఆమెను వదలని మృగంలా మీద పడుతుంటే అరిచి ఏడ్చి సోయ లేకుండా అవుతున్న ఆమె స్థితికి దేవ్ ఎక్కడున్నావని గట్టిగా అరుస్తుంది అంశిక. వాడు రాడని అంశు చేతుల్ని పైకెత్తి నలుపుతూ ఎద మీద పంటితో కొరకబోతాడు నితీష్. ఆ క్షణంలో పడిన దెబ్బకు అల్లంత దూరం వెళ్ళి వాడు పడితే అంశుకి ప్రాణం తిరిగొచ్చినట్టుగా అనిపించి రెప్పలు మూస్తూ తెరుస్తూ ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ దేవుని చూస్తుంది. ఉగ్ర రూపం దాల్చిన రౌద్రుడిలా ఉన్నాడు దేవ్. చేతి పిడికిలిపై పచ్చడి నరాలు తేలి కనిపిస్తున్నాయి. కళ్ళు ఎర్రటి నిప్పు కొలుముల్లా ఉన్నాయి. నితీష్ ముఖంలో నెత్తురు చుక్కలేదు. దేవ్ అని అంశు కన్నీళ్లు తుడుచుకొని పైకి లేచి రెండడుగుల దేవుని చేరుకొని హక్ చేసుకుని ఏడుస్తోంది గట్టి గట్టిగా. అన్నయ్య దాన్ని నమ్మకు, అదే నన్ను నువ్వు ఇంట్లో లేవని ఇంటికి పిలిచింది. దాని ఇష్టంతోనే మేమిద్దరం రిలేషన్లో ఉన్నాం. కావాలంటే స్టాఫ్ మొత్తాన్ని అడుగని అంటాడు నితీష్. తప్పు నువ్వంతా అంశిక మీద వేయాలని చూస్తాడు నితీష్. దేవ్ వాడిని నమ్మకు, నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. నేను ఆఫీస్కు వెళ్ళడం స్టార్ట్ చేసినప్పటి నుంచి వాడు నాతో అసహ్యంగా ప్రవర్తిస్తాడు. Don't believe him Dev అని అంశిక వెక్కుతూ ఎక్కడ తనని అపార్థం చేసుకుంటాడో అన్న భయంతో ఊపిరి ఎగబీలుస్తూ అంటుంది. అన్నయ్య నువ్వు వచ్చావని అబద్ధం చెప్తోందని నితీష్ అంటే అంశు నమ్మకురా అని ఏడుస్తుంది. ఉష్, నాకు మొత్తం తెలుసు. ఈ లోకంలో నేను మా అమ్మ తర్వాత నమ్మేది నిన్ను మాత్రమే అంశు. నేను నమ్మే దేవుడు దిగొచ్చి నువ్వు తప్పు చేశావని చెప్పినా నేను నమ్మను, కామ్ డౌన్ అని వేసుకున్న షర్ట్ విప్పి అంశుకు వేసి ఆమె కన్నీళ్లు బొటన వేలుతో తుడిచి మూవీ చూడు అని ప్యాంటుకున్న బెల్ట్ తీసేస్తాడు దేవ్. నితీష్ భయంతో వెనక్కి అడుగులేసి తనే నా మీద మోజుపడిందని అప్పటికి కూడా అబద్ధం చెప్తాడు నితీష్. ఎర్రటి ముఖంతో ఉన్న దేవ్ బెల్ట్తో శక్తి కొలది వాడి వీపు మీద కొడతాడు. కాస్ట్లీ అండ్ క్వాలిటీ బెల్ట్ అవడంతో ఒకే దెబ్బకి వాడి చర్మం రేగిపోయి కములుతుంది. ఏరా అక్రమ సంబంధానికి పుట్టిన నీతిలేని కుక్క, ఎంత ధైర్యం ఉంటే నా పిల్ల మీద చెయ్యేస్తావు నా కొడక, వదులుతానా నిన్ను, నమ్మక ద్రోహి, నిన్ను పుట్టించిన వాడు వచ్చినా వదలనని నిన్ను అని ఆపకుండా బెల్ట్తో కొడుతూనే ఉన్నాడు దేవ్. చర్మం కమిలిపోయి పైకి రేగి రక్తం కారుతోంది. అయినా దేవ్ ఆవేశం చల్లారలేదు. మెడ పట్టుకొని అంశును కొట్టిన చేతుల్ని వెనక్కి మడిచి విరిచేస్తాడు దేవ్. అన్షిక షర్ట్ వేసుకొని బటన్స్ పెట్టుకొని తనని కొట్టిన పెట్టిన హింసకు దేవ్ కొడుతుంటే తృప్తిగా కసిగా చూస్తుంది. మొహానికి పంచులిస్తూ ముక్కు ముఖం పగిలేలా కొట్టాడు దేవ్. ఒళ్ళంతా బెల్ట్ దెబ్బలతో పుండులా మారిపోయింది. గట్టిగా చెంప మీద కొట్టగానే రక్తం కక్కుకుంటూ అన్షిక కాళ్ళ మీద పడ్డాడు నితీష్. ఆ సమయానికి బయటికి వెళ్ళిన కమలమ్మ కూడా ఇంటికి వస్తే జరుగుతున్నది చూసి అన్షికను చూసి తనకి కీప్యాడ్ మొబైల్ నుండి హరిచంద్ర గారికి కాల్ చేసి విషయం అంతా చెప్తుంది. దేవ్ పుణ్యమని ఆఫీస్కి సెలవిచ్చి ఆధ్యాత్మిక జీవితానికి అలవాటు పడిన ఆయన రామాయణం చదువుతుంటే కమలమ్మ నుండి కాల్ రావడంతో నొసలు ముడేసి చెప్పు కమలమ్మ అని అంటారు హరిచంద్ర గారు. విషయం చెప్పగానే కొడుక్కి కాల్ చేసి బయటకు వచ్చి డ్రైవర్ను కార్ తీయమని చెప్తారు. డ్రైవర్ వేగంగా కారును పోనిస్తే విల్లా ముందు కారు ఆగగానే లోపలికి వెళ్తారు. వేగంగా నడుచుకుంటూ వెళ్ళిన ఆయనకి దేవు చేతుల్లో చావు దెబ్బలు తింటుంటే దేవ్ తగ్గని ఆవేశంతో కుక్కని కొట్టినట్టుగా కొడుతున్నాడు. అన్షికను చూసిన ఆయనకి ఏడుస్తూ మోచేతికైన గాయం రక్తం గడ్డగట్టి పెదవి చిట్లి మొహం వాచి కళ్ళు ఏడ్చి ఏడ్చి ఉబ్బి కనిపిస్తున్నాయి. అమ్మ అంశమ్మ అని హరిచంద్ర గారంటే తాతయ్య అని వెళ్ళి ఆయన్ని హత్తుకొని ఏడుస్తోంది. ఏమైంది తల్లి అని ఆయన అడుగుతారు. వాడు నన్ను అని చెప్పలేక ఏడుస్తుంది అన్షిక. అంశు ఉన్న అవతారానికి విషయం అర్థం అవడంతో నితీష్ ముందుకు వెళ్ళి ఆగుదేవ్ అని ఆ చెంప ఈ చెంప వాయిస్తారు. ఛీ, నీకున్న కుక్కవే మేలురా, నిన్ను వాడు చేరదీసి చదివించి ఈ స్థాయికి తెస్తే వాడికి కాబోయే భార్యని చెడు దృష్టితో చూస్తావా? ఆలోపు గోవర్ధన్ గారు కూడా వస్తారు. తండ్రి మాటలు వినడంతో ఆయన నాలుగు తంతారు. అప్పటికే వాడి ప్రాణం దేవ్ దెబ్బల వల్ల గాల్లో దీపంలా ఉంది. దేవ్ అమ్మాయిని చూసుకో, వీడి సంగతి నేను చూస్తానని అంటారు గోవర్ధన్ గారు. నో, వీడు ప్రాణాలతో ఉంటే I can't అని చేతిలో బెల్ట్ పడేసి గొంతు పట్టుకుంటాడు దేవ్. గాల్లో పైకి లేచి గిలగిలా కొట్టుకుంటూ ఊపిరి అందక అవస్థలు పడుతున్నాడు నితీష్. హరిచంద్ర గారు గోవర్ధన్ గారు చూస్తున్నారు, ఆపట్లేదు. దేవ్ వదిలేవాణ్ణి ప్లీజ్ అని అంటూ దగ్గరికి వెళ్ళి బ్రతిమాలుతోంది అన్షిక. పక్కకు తప్పుకో అంశు. నో దేవ్, నువ్వు ఇలాంటి కుక్కను చంపిన వాడిలా లైఫ్ లాంగ్ ఉండిపోకూడదు, నా కోసం వదలరా ప్లీజ్ దేవ్ అని చేయి పట్టుకుని లాగుతుంది అన్షిక. అన్షిక కన్నీళ్లకు తగ్గిన దేవ్.
వాడిని ఉప్పు మూటలా కిందకి వేసి విసిరేసి తన రూమ్కి అన్షిక చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయాడు దేవ్. గోవర్ధన్ గారు నితీష్ పట్టుకొని బయటకి వెళ్ళి లాక్కొని వెళ్ళి రోడ్డు మీద పడేశాడు. ఒట్టి ప్యాంట్తో ఉన్న అతన్ని అటు ఇటు పోయే జనం చూస్తుంటే అవమానంతో కృంగిపోతూ ఫోన్ కోసం చూస్తాడు. కానీ ఫోన్, వ్యాలెట్ రెండు లోపలే పడిపోయింది. ఉన్న శక్తితో కష్టంగా నాలుగు అడుగులు నడుచుకుంటూ జేబులో ఉన్న 100 రూపాయలతో ఆటో పట్టుకొని హాస్పిటల్కు వెళ్ళి నర్స్కి నెంబర్ చెప్పి తండ్రికి కాల్ చేసి విషయం చెప్పి రమ్మంటాడు నితీష్. దేవ్ సిగరెట్ తాగుతూ బాల్కనీలో నిల్చొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. దేవ్ అని ధైర్యం చేసి భుజం మీద చెయ్యేసింది అన్షిక. అన్షిక చెయ్యి పట్టుకొని ముందుకు లాక్కొని రైలింగ్కు లాక్ చేసి ఆ కుత్తేగాడు నిన్నలా హెరాస్ చేస్తున్నాడని ఎందుకు చెప్పలేదు అంశు అని కోపంగా అడుగుతాడు దేవ్. చెప్పే అవకాశం నువ్వు ఇవ్వలేదు నాకు దేవ్. చెప్పాలని అనుకున్నప్పుడు మాల్దీవ్స్లో నా మనసుని విరిచేశావు. అన్నీ మర్చిపోయి చెప్పాలని అనుకున్నప్పుడు నువ్వు వాడిని నమ్ముతున్నావు. వాడు నీ తమ్ముడు. మీ ఇద్దరి మధ్య రిలేషన్ మధ్యలో వచ్చిన నా వల్ల బ్రేక్ అవ్వకూడదని ఆగిపోయాను దేవ్ అని ఏడుస్తుంది అన్షిక. షటప్ అంశు, చంపేస్తాను సిల్లీ రీజన్స్ చెప్తే. వాడికంటే నువ్వే నాకు ఇంపార్టెంట్. ఎక్కుతోందా నీ మట్టిబుర్రకు అని అంటాడు దేవ్. ఆ మాటకు అన్షిక మనసులో ఎన్నడూ లేని విధంగా సంతోషం, సంబరం, కళ్ళ వెంబడి కన్నీరు జారుతుంటే తుడుచుకొని మళ్ళీ చెప్పని ఆర్తిగా అడిగింది. వియర్డ్గా చూస్తాడు దేవ్. మళ్ళీ చెప్పవా ప్లీజ్ అని అన్షిక అంటుంది క్యూట్గా. అన్షికని సీరియస్గా చూసి లోపలికి వెళ్తాడు. వెనకాలే వెళ్తుంది అన్షిక. అన్షిక చేతిని పట్టుకొని బెడ్ మీద కుదేసి షర్ట్ బటన్స్ తీస్తాడు. అంశు, నాకు నువ్వే ఇంపార్టెంట్ అన్నదే ఆమె మనసుని ఆనందంలో ముంచెత్తింది. షర్ట్ను దూరం చేసి భుజాన గోటి గుర్తుల్ని చూసి పెదవుకు ఇంకా ఉన్న బ్లడ్ మార్క్స్ని తుడిచి మోచేతిని చూస్తాడు. దేవ్లో కోపం మళ్ళీ పెరుగుతుంటే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని కాటన్తో చేతికి బ్యాండేజ్ వేసి వెనక్కి తిరుగు అని అంటాడు దేవ్. వెనక్కి తిరిగింది అన్షిక. ఓపెన్గా ఉన్న వీపు మీద ఫోర్స్గా లాగడం వల్ల గోటి గుర్తులు ఉంటే అక్కడ మందు రాసి ఫేస్ వాష్ చేసుకో రాపో అని అంటాడు దేవ్. దేవ్ ఒకసారి హగ్ చేసుకోవా? సూటిగా చూస్తాడు దేవ్. ఒక్కసారి నంది అన్షిక. అన్షికను ఒక చేత్తో ఆమె రెక్క పట్టుకొని ఛాతీ మీదకు లాక్కొని హగ్ చేసుకున్నాడు దేవ్. దేవ్ను హత్తుకొని thank you Dev, నువ్వు రాకపోయి ఉంటే నేను ఊహించుకోలేను. వాడి చేతిలో నా జీవితం నాశనం అయిపోయి ఉండేది. నీకు నా మొహం చూపించలేక సూసైడ్ చేసుకునేదాన్ని అని వెక్కుతూ ఏడుస్తుంది అన్షిక. మరుక్షణం ఆమెను వదిలి అన్షిక బుగ్గలను గట్టిగా ఒత్తేస్తూ ఒళ్ళు కొవ్వెక్కి చేసుకుంటావా సూసైడ్? నేనే చంపేస్తాను ఇంకోసారి ఇలాంటి వాగితే అని అన్నాడు దేవ్. నొప్పి అని అంశు అంది. ముందుకొచ్చిన కింద పెదవిని కసుక్కున కొరికి వదిలాడు దేవ్. చిరుకోపంగా చూసి దేవ్ చేతిని పట్టుకొని భుజం మీద తలవాల్చింది. ముందే చెప్పుండాల్సింది అంశు, నాకు కోపం తగ్గట్లేదని అన్నాడు దేవ్. వాడు ఇంకేం ఇబ్బంది పెట్టాడు అంశు అని దేవ్ అడిగాడు. దేవ్ చేతికి తలను ఆనించిన అన్షిక ఆ రోజు గుడికి అని నిన్ను అడిగి వెళ్ళాను గుర్తుందా దేవ్ అని అడిగింది అన్షిక. అని దేవ్ అంటే గుడి నుంచి వచ్చాక చీరను మార్చుకుంటుంటే వాడు వాడు నా గదిలోకి వచ్చి చూశాడు. కొట్టాను, ఏడ్చాను. నాకే తెలియకుండా డిప్రెషన్లో వెళ్ళిపోయాను దేవ్. నువ్వు మాత్రమే నన్ను చూడాలి, నువ్వు మాత్రమే నన్ను తాకాలనుకున్న నన్ను వాడలా కామంతో చూడటం నచ్చలేదు. ఫొటోస్ తీసుకొని బెదిరించాడు. లొంగలేదు. చివరికి ఇలా నువ్వు అంకుల్ ఇంట్లో లేరని తెలిసి అని ఏడుస్తుంది అంశిక. వెక్కుతున్న అంశికను హగ్ చేసుకొని, నాకు ఆ రోజు మీ అమ్మ గుర్తొచ్చిందని అబద్ధం చెప్పావు కదా, ఆ రోజు చెప్పి ఉండాల్సింది అంశు. వాడు నిన్ను హర్ట్ చేయడం నా కోపాన్ని పెంచుతుంది అని అంటాడు దేవ్. ప్లీజ్ లీవ్ it, నాకు మళ్ళీ మళ్ళీ తలుచుకోవాలని లేదని అంటుంది అంశిక. దేవ్ అంశిక భుజం చుట్టూ చెయ్యేస్తే అతన్ని హగ్ చేసుకొని కళ్ళు మూసుకుంది అంశిక. నీతో ఇలా ఉంటే చాలా ధైర్యంగా ఉంటుంది దేవ్ అని అంది అంశిక. లొంగుతున్న మనసుకు అంశికను వదిలి రెస్ట్ తీసుకో అని ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయాడు దేవ్. బాధగా చూసి బెడ్ మీద ముడుక్కొని పడుకుంది అంశిక. కిందకు వెళ్ళిన దేవ్ తండ్రిని తాతయ్యని చూసి హాల్లోనే పగిలిపోయి ఉన్న నితీష్ మొబైల్ చూసి టేబుల్ డ్రాయర్లో దాచాడు. దేవ్ అమ్మాయి అని హరిచంద్ర గారు అడిగితే, బాగుంది తాతయ్య, వాడి పోస్ట్లో కొత్త వాళ్ళని అపాయింట్ చేయండి, నేను బయటికి వెళ్తున్నానని వెళ్ళిపోతాడు దేవ్. నాన్న వాడు మారాడా లేక మనమే మారాడని పొరపడుతున్నామా అని గోవర్ధన్ గారు అన్నారు. తెలియదురా, కానీ మారుతాడని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకు కారణం కూడా అంశమ్మనే అవుతుంది, చూస్తుండు అని అంటారు హరిచంద్ర గారు. అంతకంటే ఇంకేం కావాలి నాన్న అని అన్నారు గోవర్ధన్ గారు. బయటికి వెళ్ళిన దేవ్ ఒక సైడ్కి బైక్ను ఆపి సిగరెట్ వెలిగించి ఎదురుగా ఉన్న కాఫీ షాప్లో తగ్గని తలనొప్పికి వెళ్ళాడు. కాఫీ ఆర్డర్ ఇచ్చి సిగరెట్ తాగుతూ చూస్తున్న వాళ్ళకి ఒక జంట కనిపిస్తారు. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చేతిని పట్టుకున్నాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయి కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ మాట్లాడుతోంది. ఇద్దరు లోకాన్ని మర్చి ప్రేమలో మునిగున్నారు. మొహం తిప్పుకొని సైడ్ స్మైల్ ఇచ్చి వచ్చిన కాఫీని తాగుతూ రోడ్ సైడ్ చూసిన దేవుకు ఒక ముసలి జంట నడుచుకుంటూ వెళ్తుంటే ఆ పెద్ద ఆయన ఆ పెద్దావిడ చేతిని పట్టుకొని విడవకుండా జాగ్రత్తగా నడిపిస్తూ రోడ్ దాటిస్తున్నాడు. అంశు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వయసు అరిగిపోయాక మనకొక తోడుండాలి దేవ్ అని అంశు మాటలు గుర్తొస్తే, నో అంశు, నేను మారట్లేదు, మారను కూడా. This is మీ. నీకు ఎమోషనల్గా నేను కనెక్ట్ అవుతున్నాను. నో, నా వల్ల నీ లైఫ్ ఎక్కడ స్పాయిల్ అవుతుందో భయంగా ఉంది. నీ హార్ట్ను బ్రేక్ చేస్తానని కంతలు రుద్దుకుంటూ బయటకు కదిలాడు దేవ్. దేవ్ విల్లాకు వెళ్ళేసరికి డిన్నర్ సమయం అయితే గోవర్ధన్ గారు, హరిచంద్ర గారు దేవ్ కోసమే చూస్తున్నారు. నాన్న అంశమ్మ పడుకుందేమో, పిలుస్తుంటే పలకలేదు, వెళ్ళి తీసుకునిరా అని అంటారు హరిచంద్ర గారు. తండ్రి వైపు చూసి ముఖం చిట్లించి పైకి వెళ్ళి ముడుచుకొని పడుకున్న అంశికను చూసి డీప్ బ్రీత్ వదిలి అంశు అని ఆమె బుగ్గలపై తట్టాడు. లేచింది అంశిక. ఆకలి గుర్తు రాలేదే, అలాగే పడుకున్నావు, పో ఫేస్ వాష్ చేసుకుని రాపో, డిన్నర్ చేద్దాం అని అన్నాడు దేవ్. అని తలూపి వెళ్ళి ఏకంగా స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది అంశిక. మోచేతికి మళ్ళీ బ్యాండేజ్ చేంజ్ చేసిన దేవ్ పద అని అంటాడు. కిందకి నడుస్తుంది అంశిక. గోవర్ధన్ గారు, హరిచంద్ర గారు అంశికను చూసి అంశమ్మ జరిగింది ఒక పీడకల అనుకుని మర్చిపో తల్లి అని అంటారు.
అని అన్న అంశు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే కమలమ్మ అందరికీ వడ్డిస్తుంది. అన్షికకు దేవుని ముద్దలు కలిపి తినిపిస్తాడు. తింటున్న అన్షిక పెదవులు విచ్చుకున్నాయి. మనసులోని బాధపోయి నెమ్మదిగా మారిపోయింది. దేవ్ ఉన్నాడన్న ధైర్యం ఆమె కొత్త ఆశనిస్తుంటే దేవ్ చేతి ముద్దలు తృప్తిగా తింది అన్షిక. దేవుని చూస్తున్న తండ్రి కొడుకులు నవ్వుకున్నారు. హాస్పిటల్కి చేరుకున్న జనార్దన్ కొడుకు ట్రీట్మెంట్ జరుగుతుంటే కళ్ళెర్ర చేశాడు. ట్రీట్మెంట్ జరిగాక బయటకు వచ్చిన డాక్టర్ని చూసి ఎదురుగా వెళ్ళి, డాక్టర్, నా కొడుకు ఏ ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు. నిట్టూర్పు విడిచిన డాక్టర్, మీ కొడుకును ఎంతమంది కొట్టారో తెలియదు కానీ బాడీలో రెండు చేతులు విరిగాయి. ఒళ్ళంతా బెల్ట్ వాతలతో చర్మం డ్యామేజ్ అయ్యింది. మోకాలు చిప్ప బ్రేక్ అయ్యింది. ఆపరేషన్ చేయాలి. నాసిల్ బోన్ కూడా ఫ్రాక్చర్ అయ్యింది. చాలా బ్లడ్ కూడా పోయింది. ట్రీట్మెంట్ జరుగుతోంది. అట్లీస్ట్ 5 నెలలు రెస్ట్ అవసరమని చెప్పి వెళ్ళిపోతాడు. కొడుకుని ఈ స్థితికి తెచ్చిన ఆ హరిచంద్రను, వాడి మనవణ్ణి, నా అన్నవాడికి ఆ ఒక్కరిని వదలను. పాములా పగబట్టి ప్రతీకారం తీర్చుకుంటానని కసిగా అనుకున్నాడు జనార్దన్. ఆ ఇన్సిడెంట్ జరిగిన వారం రోజుల తర్వాత ఆఫీసులో వర్క్ చేసుకుంటున్న అంశుని చూసి, అంశు, నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది. డ్రైవర్ వస్తాడు, విల్లాకు వెళ్ళిపో అని చెప్పి కార్ తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఒక మాల్ ముందు కార్ని పార్క్ చేసి బాగా వెతికి అంశు కోసం ఒక రెడ్ మోకాల వరకున్న మోడర్న్ స్కిన్ టైట్ డ్రెస్ తీసుకొని కళ్యాణ్ జ్యువెల్స్లో తనకు బాగా అట్రాక్ట్ చేసిన ఒక చైన్ తీసుకొని రిటర్న్ విల్లాకు వెళ్ళిపోయి టెర్రస్ మీదకు వెళ్ళి ఓపెన్ రూఫ్లో దానిని తనకు నచ్చినట్టుగా డెకరేట్ చేస్తాడు దేవ్. ఆఫీస్ నుండి లేట్గా అలసిపోయి వస్తుంది అంశిక. హాల్లోనే టీవీ చూస్తూ కమలమ్మ చేసిన స్నాక్స్ తింటూ కాలు మీద కాలేసుకుని ఊపుకుంటూ రిలాక్స్ మోడ్లో ఉన్నాడు. ఇదే నా ఇంపార్టెంట్ పనని కొరకొరా చూసి తన రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. వెళ్ళిన అంశికని చూసి నవ్వుతూ గదికి వెళ్ళిపోయి తను తెచ్చిన డ్రెస్ బెడ్ మీద ఉంచి కమలమ్మని వెళ్ళిపోమని చెప్తాడు దేవ్. తల తుడుచుకుంటూ వచ్చిన అంశికకు డ్రెస్ పక్కనే ఒక స్లిప్ కనిపిస్తుంది. వేర్ it Anshu అని అన్న నోట్ చూసి టెన్షన్తో కింద పెదవిని కొరుకుతూ డ్రెస్ పట్టుకొని చూసిన ఆమెకు అది మోకాల వరకే ఉంటే దేవ్ కోసం అయిష్టంగానే వేసుకొని ఏ మేకప్ లేకుండా తేటగా ఉన్న మొహానికి చిన్న బ్లాక్ బింది నుదుటన పెట్టుకొని జుట్టును అలాగే వదిలేసింది. అద్దంలో చూసుకుంది. మొదటిసారి మోడర్న్ డ్రెస్ వేసుకున్న ఆమె తనని తాను చూసుకుంటూ బానే ఉందని గుండెల దగ్గర డ్రెస్ని కిందకి లాక్కుంటూ డోర్ తీయలేక అవస్థలు పడుతోంది. దేవ్ కూడా ఫ్రెష్ అయ్యి బ్లూ జీన్స్ వైట్ షర్ట్లో రెడీ అయ్యి అంశు కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎంతసేపటికి రాని అంశు కోసం దేవునే తలుపు తీశాడు. వెనక్కి తిరిగి చూసిన అంశిక భయంతో కళ్ళు నేలకు రాసిచ్చింది. తలుపు దగ్గరే ఆగిపోయిన దేవును తలెత్తి చూసింది అంశిక. ఆమెను రెప్ప వేయకుండా చూస్తున్నాడు. దగ్గరకు వస్తూ, లుకింగ్ స్టన్నింగ్ అంశు, నేను ఊహించుకున్న దానికన్నా మోర్ బ్యూటిఫుల్గా ఉన్నావు ఈ డ్రెస్లో అన్నాడు దేవ్. ఇబ్బందిగా నవ్విన అంశిక, ఇంతకీ డ్రెస్ ఎందుకు, ఎక్కడికైనా వెళ్తున్నామా అని అడిగింది అంశిక.
వెళ్తున్నాం. స్మాల్ డేట్ అనుకో, కమ్ అని హన్షిక చేయి పట్టుకుని టెర్రస్ మీదకు తీసుకుని వెళ్ళాడు దేవ్. క్యాండిల్ లైట్స్ డిన్నర్లా డెకరేట్ చేయబడి ఉంది. ఎర్రటి గులాబీలు టేబుల్ మీద ఉన్నాయి. కథ ఇంకా ఉంది. మరి దేవ్ నిజంగా అంశుకి ప్రపోజ్ చేయబోతున్నాడా? లేక అంశు మనసుని విరవబోతున్నాడా? అసలు అంశుకి దేవ్ ఎలాంటి సర్ప్రైజ్ ఇవ్వనున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.